అమరావతి రాజధానిలో స్పెషల్ ఏంటంటే underground drainage, current line, gas అన్నీ అలా పైపుల్లో దేనికదే ఏ పైపు ఆ పైపు వస్తూ ఉంటాయి. అంతా underground, power, gas, water, drainage. ఇది ఇటు వెళ్తే చిన్నకాకాని వెళ్ళింది, నేషనల్ హైవే మంగళగిరి గుంటూరు వెళ్ళేది. ఇది కొత్త బైపాస్, రాజధాని స్పీడ్ యాక్సెస్ రోడ్డు దగ్గర నుంచి లెఫ్ట్లో వెళ్తూ ఉంటే ముందుకు పోయిన తర్వాత అటు వెళ్తే గొల్లపూడి, హైదరాబాద్, విజయవాడ హైదరాబాద్ రోడ్డు, గొల్లపూడి నది వెళ్తే బ్రిడ్జ్, ఇది నేషనల్ హైవే చిన్నకాకాని మంగళగిరి. అది బ్రిడ్జి పైకి వెళ్ళి నది పైకి వెళ్ళిద్ది. అలా ఆ పైకి ముందుకు వెళ్ళినాక ఇది అమరావతి రాజధానిలో మనకి విజయవాడ నది పైకి ఎక్కే ముందు బ్రిడ్జికి టోల్ గేట్ అన్నమాట. ఆ దగ్గర గొల్లపూడి వెళ్ళే వెళ్ళి ఇక్కడ ముందు ఈ టోల్ గేట్ దాటితే ఎన్హెచ్ ఫైవ్ చిన్న కాకాని నుంచి వచ్చినాక ఈ టోల్ గేట్ ఉంటుంది. ఇటు ఆ నది పైకి వెళ్ళేటప్పుడు ఆ టోల్ గేట్ దాటి వెళ్ళాలి. అటు వెళ్ళాలన్నా ఇటు వెళ్ళాలన్నా టోల్ గేట్ దాటి వెళ్ళాలి.
కొత్త బైపాస్కి టోల్ గేట్. హైదరాబాద్ రూట్కి మద్రాసు రూట్కి మధ్యలో చిన్న కాకాని లింక్ బైపాస్.